నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రభుత్వ ఉద్యోగులు కానీ కొంతమంది పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ఈ యొక్క అవినీతి కారణంగా జైలు పాలు అవుతూ ఉన్నారు. తాజాగా ఒక కువైటీ పౌరుడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు పద్దెనిమిది వందల దినార్లు జరిమానా విధిస్తూ గైర్హాజరీలో ఉన్న ఒక కువైటీ పౌరుడికి క్రిమినల్ కోర్టు ఈ యొక్క తీర్పును జారీ చేసింది. అతనైతే కోర్టుకు హాజరు కాలేదు. హాజరు కాకపోయినా సరే అతడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, పద్దెనిమిది వందల దినార్ల జరిమానా విధించింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లో పనిచేస్తూ ఉన్న ఆ యొక్క అధికారి ఒక ప్రవాసిని మోసగించాడు. నీ పైన ట్రాఫిక్ ఉల్లంఘనలు ఉన్నాయని చెప్పి నిన్ను కువైటు దేశం నుంచి బహిష్కరిస్తాము, అలాగే నిన్ను కువైటు దేశం నుంచి బహిష్కరించకుండా ఉండాలంటే తొమ్మిది వందల దినార్లు నాకు ఇస్తే గాని నీ పైన ఉన్న ట్రావెల్ బ్యాన్, ప్రయాణ నిషేధాన్ని ఎత్తివేస్తానని చెప్పి అతను చెప్పడంతో ఆ యొక్క ప్రవాసుడు తొమ్మిది వందల దినార్లు ఇచ్చాడు. తొమ్మిది వందల దినార్లు ఇచ్చిన తర్వాత సంబంధిత అధికారులకు ఆ యొక్క ప్రవాసుడు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఆ యొక్క కువైట్ పోలీసు అధికారి నిజంగానే ఆ యొక్క ప్రవాసుని బెదిరించి మోసగించి తొమ్మిది వందల దినార్లు లంచంగా తీసుకున్నాడని చెప్పేసి పోలీసులు విచారణలో తేలింది. దీంతో కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు విచారించిన తర్వాత అతనికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, పద్దెనిమిది వందల దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. త్వరలో అతన్ని అదుపులోకి తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.